News 24 తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో జనసేన రాష్ట్ర చేనేత వికాస విభాగం కార్యదర్శి జంజనం వెంకట సాంబశివరావుకు సర్దార్ బిరుదును కొత్తపల్లి శ్రీనివాసరావు మిత్ర బృందం ప్రదానం చేశారు. జనసేన గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు చేతుల మీదుగా బిరుదును జేఎస్ఆర్ అందుకున్నారు. జేఎస్ఆర్ ఇటీవల జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆశయాలకు ఆకర్షితులై జనసేన పార్టీలో చేరి జనసేన రాష్ట్ర చేనేత వికాస విభాగం కార్యదర్శిగా నియమితులై చేనేత ఉద్యమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గ కాపుదళం కన్వీనర్ రంగిశెట్టి నరేంద్ర, మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ఆల్ ఇండియా కాపు సంఘం ఉపాధ్యక్షుడు విన్నకోట శ్రీనివాసరావు, జనసేన ఎంటీఎంసీ కార్యదర్శి Tirumala Shetty Muralikrishna, Guntur parliamentary BC cell కార్యదర్శి చీకుల వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
రామారావు నా పెట్టన్న.
ఈరోజు మన మంగళగిరి వాస్తవ్యుడు మరి నిత్యం ప్రజా సమస్యల మీద స్పందిస్తూ చేనేత ఉద్యమాల్లో మరి ఎన్నో పోరాటాలు చేసి మరి చేనేత కార్మికుల సమస్యల మీద పోరాటం చేస్తూ తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ టీఎన్టీయూసీ జిల్లా కార్యదర్శిగా అలాగే పట్టణ తెలుగు యువత అధ్యక్షులుగా మరి రెండు పర్యాయాలు చేస్తూ మరి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో జనసేన పార్టీలో చేరి janasena party పట్ల ఆకర్షితులై ఉండి మరి రాష్ట్ర చేనేత వికాసం చైర్మన్గా పనిచేస్తూ మరి ఎన్నో ఉద్యమాల్లో పాల్గొంటూ తనకంటూ ఒక ప్రత్యేకమైన వాణిని సంపాదించుకున్నటువంటి మరి జంజనం వెంకట సాంబశివరావు గారు మరి అలాగే మన బెజవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులతో మరి గురు భవానీగా మరి జాతీయ గురు భవానీ ఉపాధ్యక్షులుగా ఉంటూ ఎంతో మందికి మాలధారణ చేస్తూ మరి దైవభక్తిని మెండుగా పెంపొందించినటువంటి మన జేఎస్ఆర్ గారికి మరి కొత్తపల్లి శ్రీనివాసరావు గారి మిత్రమండలి తరఫున ఈ రోజున సర్దార్ జేఎస్ఆర్ అనే బిరుదుని ఈ రోజున మన గుంటూరు పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి పూర్వ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైనటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ పోతినేని శ్రీని గారు ఆధ్వర్యంలో ఈ రోజున మరి జేఎస్ఆర్ గారికి సర్దార్ జేఎస్ఆర్ అనే బిరుదుని ప్రదానం చేస్తూ మరి ఆయనకి ఒక మెమంటో సన్మాన సమాంజలి ఆయనకి అర్పిస్తూ మరి ఈ రోజు నుంచి ఆయన నామానికి ముందు సర్దార్ జేఎస్ఆర్ అనే నామాన్ని ఆయనకు ఉచ్చరిస్తూ ఈ నియోజకవర్గంలోని మరి అందరూ కూడా ఆయన్ని సర్దార్ జేఎస్ఆర్ అని పిలవాలని కోరుకుంటూ మరి కొత్తపల్లి శ్రీను గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మేమందరం ఫ్రెండ్ సర్కిల్గా నిర్వహించినందుకు అందరికీ ధన్యవాదాలు.
మా జయసరన్నకి ఈ రోజున సర్దార్ అనే బిరుదు ఇచ్చినందుకు మా ఫ్రెండ్ సర్కిల్ వలన మా అందరం గౌరవించి అన్నని ఆశీర్వదించి ఈ రోజు నుండి మేము అన్నని సర్దార్ జయసర్ అని పిలవడానికి ఏంటి మనస్ఫూర్తిగా మేము అంగీకరించి అన్నయ్యకి కృతజ్ఞతలు చెప్తున్నాం.
స్నేహశీలి, స్నేహానికి ప్రాణమిచ్చే మా చేనేత ముద్దుబిడ్డ డాక్టర్ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి అడుగుజాడల్లో మరియు ఈ మంగళగిరి పట్టణానికి సుప్రసిద్ధ నాయకుడు మా మన్యం మార్కండేయులు గారి అడుగుజాడల్లో నడిచిన మా మిత్రుడు జంజనం వెంకట సాంబశివరావు గారికి ఈ రోజున కొత్తపల్లి శ్రీనివాసరావు గారి ఫ్రెండ్ సర్కిల్ తరఫున చేనేత ముద్దుబిడ్డగా అయిన సర్దార్గా ఇవాళ బిరుదంకితం చేసినందుకు వారికి మేము అభినందనలు. ఇలాగే మంచి కార్యక్రమాలు చేసి అందరూ ప్రజలు సేవలు అందుకోవాలని, మన్ననలు అందుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజున జాతీయ గురు భవాని ఉపాధ్యక్షుడిగా నియమించినందుకు కూడా అది కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
మా మిత్రుడు జేఎస్ఆర్ గారు, మా janasena party రాష్ట్ర కార్యదర్శి అయిన మా జేఎస్ఆర్ గారికి సర్దార్ అనే బిరుదుని అంకితం చేస్తున్నందుకు మా పార్టీ తరఫున మీ అందరం కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఆయనకి ఆశీస్సులు మనం చేస్తున్నాం.